ప్రపంచంలోని శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక ఆలయం ఎక్కడుందో తెలుసా? శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మం అనే గ్రామంలో ఉంది. శ్రీ మహావిష్ణువు అన్ని అవతారాల్లో దుష్ట శిక్షణ జరిగింది. కానీ కూర్మ అవతారంలో మాత్రం అలా కాలేదు. క్షీరసాగర మథనంలో కూర్మావతారం ధరించిన శ్రీ మహావిష్ణువు అదే అవతారంలో పూజలు అందుకుంటున్న ఆలయం ఈ ప్రపంచంలో ఒకటే ఉంది. ఆలయం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉండడం విశేషం. ఈ ఆలయం పేరు శ్రీకూర్మం. శ్రీకూర్మం ఆలయం శ్రీ మహావిష్ణువు కూర్మ రూపంలో ఉన్న ఆలయ ప్రపంచంలో ఇదొక్కటి కావడం విశేషం. శ్రీకాకుళం పట్టణం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం అనే గ్రామంలో ఈ అరుదైన దేవాలయం ఉంది. గర్భగుడిలో కొలువైన కూర్మనాథ స్వామి విగ్రహం నుంచి ఆలయం వెలుపల గల నిర్మాణాల వరకు ఇక్కడ ప్రతిదీ ప్రత్యేకమే. అసలు శ్రీకూర్మం యొక్క చరిత్ర ఏమిటి, అక్కడ విశేషాలు ఏమిటి ఒకసారి తెలుసుకుందాం. శ్రీకూర్మం ఆవిర్భావానికి సంబంధించి స్పష్టమైన చారిత్రాత్మక ఆధారాలు లేవు. కానీ పురాణాల కథనం ఈ విధంగా ఉంది. పూర్వం శ్వేత చక్రవర్తి అనే రాజు దక్షిణ సముద్ర తీరాన ఉండే శ్వేతపురం అనే పట్టణంను పరిపాలించేవాడు. అతని భార్య విష్ణుప్రియ పరమ విష్ణు భక్తురాలు, శ్రీ విష్ణు భక్తురాలు. ఓ రోజు ఏకాదశి వ్రత దీక్షలో ఉన్న ఆమె వద్దకు భర్త శ్వేత చక్రవర్తి కామమోహితుడై వస్తాడు. దీంతో భర్తను వేచి ఉండమని చెప్పి ఆమె పూజా మందిరంలో విష్ణువును ధ్యానిస్తుంది. ఓ వైపు భర్త, మరోవైపు భక్తి. ఈ సంకట స్థితి నుంచి తనను బయటపడవేయాలని విష్ణువును వేడుకుంటుంది. క్షీరసాగర మథనంలో కూర్మ రూపమున దేవతలను ఆదుకున్న విధంగా తనను ఆదుకోమని ప్రార్థిస్తుంది. ఆమె మొర విన్న విష్ణువు అక్కడే గంగని ఉద్భవింపజేస్తాడు. ఆ గంగ ఉధృతంగా రాజు వైపు రావడంతో అతడు భయంతో పరిగెడి ఓ పర్వతం పైకి ఎక్కుతాడు పరిగెత్తి. అక్కడ ఏం జరిగిందని మంత్రిని వివరములు అడగడంతో అతడు చెప్పింది విని పశ్చాత్తాపం చెందుతాడు. తనకు మరణమే శరణ్యమని దుఃఖిస్తున్న సమయంలో నారదుడు అటుగా వచ్చి శ్రీకూర్మ మంత్రమును జపించమని చెబుతాడు. ఈ గంగా వంశధార అనే పేరుతో సాగరంలో కలుస్తుందని ఇది సాగర సంగం ప్రదేశమని సెలవిస్తాడు. శ్వేత చక్రవర్తి కూర్మ మంత్రంతో కొన్నాళ్ళ పాటు విష్ణువును పూజించగా ఓ రోజు శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారంలో చక్రతీర్థ గుండం నుంచి బయటికి వచ్చి దర్శనమిస్తాడు. దీంతో రాజు అక్కడే స్వామిని కొలువై ఉండాలని కోరగా శ్రీ మహావిష్ణువు తన చక్ర ప్రయోగం చేసి ఓ వటవృక్షం వద్ద క్షీరజలంతో కూడిన కూర్మగుండంను సృష్టిస్తారు. చక్రం వెళ్ళిన మార్గం నుంచి ప్రత్యక్షమైన శ్రీ మహాలక్ష్మితో కలిసి లక్ష్మీ సమేత శ్రీకూర్మనాథునిగా స్వామివారి అక్కడే కొలువై ఉన్నట్లు చెబుతారు. శ్రీకూర్మం ఆలయానికి శాపం ఎలా వచ్చింది? ద్వాపర యుగం కాలంలో బలరాముడు శ్రీకూర్మం దర్శనానికి వచ్చిన సమయంలో క్షేత్రపాలకుడైన భైరవుడు ఆయన్ను లోనికి అనుమతించడు. దీంతో ఆగ్రహానికి గురైన బలరాముడు భూమిపై మరెక్కడా కూర్మావతారంలో ఆలయం ఉండకూడదని శపిస్తాడు. అందువల్ల ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మావతార క్షేత్రం ఈ శ్రీకాకుళంలో ప్రసిద్ధి చెందిందని చెబుతారు. శ్రీకూర్మం ప్రత్యేకతలు. శ్రీకూర్మంలో స్వామివారి విగ్రహం పడమటి ముఖంగా ఉండటం విశేషం. ఏ ఆలయంలో లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు కనిపిస్తాయి. ఆలయంలో దొరికిన చారిత్రక ఆధారాల ప్రకారం నాలుగవ శతాబ్దానికి ముందే ఇక్కడ ఆలయం నిర్మాణం జరిగినట్లు తెలుస్తుంది. కళింగ, ఆంధ్ర, చోళ వంశాల కాలంలో ఈ ఆలయాన్ని బాగా అభివృద్ధి చేశారు. ఏడవ శతాబ్దం నుంచి ఈ ఆలయం ప్రాముఖ్యత విస్తరించినట్లు చెబుతారు. గాంధర్వ శిల్ప సంపద అని పిలువబడు స్తంభాలు ఆనాటి రాజుల పేర్లు, కీర్తిని చాటి చెబుతాయి. శ్రీకూర్మంలో మిలియన్ సంవత్సరాలకు పైగా పురాతనమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ బాహ్య నిర్మాణాలు అనేక సార్లు పునర్నిర్మించబడ్డాయి. ప్రస్తుతం ఆలయం ఏడు వందల సంవత్సరాలకు పైగా పురాతనమైనది. శ్రీకూర్మం కూర్మ, విష్ణు, పద్మ, అగ్ని, బ్రహ్మాండ పురాణాల్లో సూచనలు. శ్రీ మహావిష్ణువు కూర్మ అంటే తాబేలు అవతారంలో రూపంలో పూజించబడే ప్రపంచంలో ఏకైక స్వయంభూ ఆలయం. శ్రీ మహావిష్ణువు యొక్క ప్రసిద్ధి దశావతారాల్లో రెండవ అవతారం.
ప్రపంచంలో రెండు ధ్వజస్తంభాలు ఉన్న కొన్ని ఆలయాల్లో ఒకటి. దేవత పశ్చిమం వైపు ఉన్నందున పశ్చిమానం రెండవది. ప్రపంచంలో కొన్ని విష్ణు ఆలయాల్లో ఒకటి. ఇక్కడ ప్రతిరోజు అభిషేకము జరుగుతుంది. శ్రీ శ్రీ రామానుజాచార్యులు పదహారు అభిమాన ప్రదేశాల్లో ఒకటి. పదిహేను వందల పన్నెండు సంవత్సరంలో తీసిన శ్రీ చైతన్య ప్రభు పాదముద్రలు. శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకమైన దేవాలయాల్లో శ్రీకూర్మం దేవాలయం చాలా ప్రతిష్టగాంచినది. ఈ శ్రీకూర్మం ఆలయానికి ఎలా చేరుకోవాలంటే శ్రీకాకుళం పాత బస్ స్టాండ్ నుండి ఆలయంకి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే శ్రీకాకుళం పాత బస్ స్టాండ్ నుండి ఆలయానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీకాకుళం రైల్వే స్టేషన్ నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. శ్రీకూర్మం ఆలయంకి వెళ్ళాలంటే ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు అన్ని రకాల ఆటోలు, ట్యాక్సీలు, బస్సులు సౌకర్యాలు ఉంటాయి. ఈ ఆలయంలో అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలోని గొప్ప పుణ్యక్షేత్రాల్లో శ్రీకూర్మం ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా వెలిసి ఉంది. ఈ శ్రీ మహావిష్ణువు స్వామిని దర్శించుకుంటే పూర్వజన్మ పాపాలు తొలగి ఐశ్వర్య ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారని ప్రజల నమ్మకం. చుట్టుపక్కల ఈ ఆలయానికి దర్శించుకోవడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా ప్రపంచంలో నలుమూలల నుండి ప్రజలు ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయం శ్రీకాకుళం జిల్లాలో గొప్ప చరిత్ర కలిగిన ఆలయంగా పేరు ఉంది. శ్రీకూర్మ క్షేత్రమునకు వంశధార నది తీరంలో శ్రీకూర్మ శైలమును పర్వతము ఉంది. ఇది శ్రీకూర్మనాథుని విరాట్ రూపమని నమ్మకం. క్షేత్రమునకు దక్షిణమున ప్రేతశిల అను పర్వతం ఉంది. ఇక్కడ కౌటిల్య తీర్థం ఉంది. ఈ తీర్థములో స్నానమాచరించి ప్రేతశిల యందున్న విష్ణు పాదాలపై పిండ ప్రదానం చేసి కౌటిల్య తీర్థంలో పితృతర్పణం చేసి చేసిన గయలో శ్రాద్ధము వలన కలుగు ఫలమే లభించును. ఇక్కడ ఉన్న అష్టతీర్థములనందు స్నానం చేసి శ్రీకూర్మనాథుని కొలుచుట ఒక ఆచారంగా వస్తుంది. శ్రీకూర్మంలోని ఆలయం ముఖద్వారము, అలాగే కాశీద్వారము, అలాగే పుష్కరిణి, అలాగే గుడి లోపల ప్రదక్షిణ చేయు ప్రదేశం. శ్రీకూర్మం ఆలయం లోపల స్తంభము ఏకశిలతో తయారైంది. శ్రీకూర్మం ఆలయం శ్వేత పుష్కరిణి, తాబేలు గది, శ్రీకూర్మం గాలిగోపురం, శ్రీకూర్మం రామస్తూపము, శ్రీకూర్మం గర్భగుడి వెనక నున్న గంట స్తంభము, అలాగే శ్రీకూర్మంలో యమధర్మరాజు శిల్పము, అలాగే శ్రీకూర్మం శంకు చక్రధారి విష్ణువు శిల్పం, అలాగే స్తంభంపై శిల్పకళ ఇలా ఉంటాయి. స్తంభంపై శాసనము కూడా ఉంటుంది.